నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నదాతలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక పథకాలు చేపట్టిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆలమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద శనివారం జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభోత్సవంలో M L A Bandaru Satyanandarao, R D O P Srikar, Janasena incharge Bandaru Srinivas పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం ఇరవై మూడు వేల పద్దెనిమిది మంది రైతులకు గాను పదహారు కోట్ల పదకొండు లక్షల ఇరవై ఆరు వేలు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో ప్రభుత్వం జమ చేసిందని తెలిపారు.
లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం కేంద్రం ఆరు వేలు కూడా పద్నాలుగు వేలు ఈ రోజు ఇవ్వడం మోసమా? మీరు ఇచ్చిన ఏడు వేల ఐదు వందలు గొప్ప, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న పద్నాలుగు వేలు గొప్ప? ప్రజలే, రైతులే నిర్ణయించాలని కోరుతా ఉన్నా. ఏదో విధంగా వంకలు పెట్టడం, దుష్ప్రచారం చేయడం, ప్రజల్లో లేనిపోని బురదజల్లుడి కార్యక్రమాలు చేయడం తప్ప ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు తట్టుకోలేక, ప్రభుత్వానికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ భరించలేక తప్పుడు ఆరోపణలో లేనిపోని దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. ప్రజలు, రైతులు అది గమనించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాల మరి మూడు దఫాలుగా ఇరవై వేలు కేంద్రం రాష్ట్రం కలిపి అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్లెస్ టెనెంట్ కౌలుదారులు ఉన్నారు, భూమి లేని వారు, కౌలు రైతులు ఉన్నారు, వారు కూడా ఈ యొక్క సహాయం అందుతుంది. రబీలో అక్టోబర్ లో పదివేల రూపాయలు, సమ్మర్ లో పదివేల రూపాయలు కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ అందుతుంది అని సగర్వంగా నేను మేము తెలియజేస్తా ఉన్నాను. దానికి రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా మీ యొక్క హర్షాతిరేకాలు వ్యక్తం చేయవలసిందిగా కూడా కోరుకుంటూ ఉన్నాను. అంటే ఈకేవైసీ కంప్లీట్ కావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇంకా చిన్న చిన్న టెక్నికల్ రీజన్స్ తోటి ఇంకా వాళ్ళకి అర్హులు ఉన్నారు. ఈనాడు ఈ రోజు ఇరవై మూడు వేల పద్దెనిమిది మందికి పదహారు లక్షల పదకొండు వేల ఇరవై ఆరు వేల రూపాయలు పదహారు పదహారు కోట్ల పదహారు కోట్ల పదకొండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు, అంటే పదహారు కోట్ల పదకొండు పదకొండు లక్షల రూపాయలు ఈనాడు మన నాలుగు మండలాల్లో ఇరవై మూడు వేల మందికి అందిస్తా ఉన్నాం. నిన్ననే నలభై మూడు వేల మందికి మన నియోజకవర్గంలో వివిధ వర్గాల వారికి పెన్షన్ల కింద పద్దెనిమిదిన్నర కోట్లు నిన్నటి రోజున కొత్తపేట నియోజకవర్గంలో పెన్షన్లు అందివ్వడం జరిగింది. దాన్ని అమ్ముకుంటే డబ్బులు రాని పరిస్థితి, ర్యాండమైజేషన్ అని, ఈకేవైసీ అని, లేదా రకరకాల కారణాలతో ఈనాడు ధాన్యం అంతా గతంలో యాభై శాతం ప్రభుత్వం యాభై శాతం మిల్లర్లో కొనుగోలు చేస్తే మొన్న పంటలో మొత్తం పంట అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. అయినా వెరవకుండా నలభై ఎనిమిది గంటల లోపల, కొంతమంది అయితే రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటల లోపలనే డబ్బులు జమ చేయడం జరిగింది. చివరిలో కొంత ఇబ్బంది వచ్చింది తప్ప అందరికీ కూడా ధాన్యం డబ్బులు సక్రమంగా అనుకున్న ప్రకారం కూడా అందివ్వడం జరిగింది. అన్ని విషయాల్లోనూ గతంలో ఇబ్బందులు పడ్డాం. పెరికేరు లాంటి గ్రామాల్లో నేను చూశాను, రైతులు క్యూలో నిలబడి ఎరువుల బస్తాల కోసం రోజులు తరబడి నిలబడే పరిస్థితి. ఎరువులు అందులో పోయారు, విత్తనాలు అందులో పోయారు. అనేక మోసాలు చూసాం. ఇన్సూరెన్స్ డబ్బు పంపిణీలో చాలా మోసాలు జరిగాయి. ఇక్కడే చింతలూరులో, పెదపల్లలో రైతాంగం డబ్బులు ఇన్సూరెన్స్ పేరుతో దోచేశారు. కొన్ని చోట్ల దేవరపల్లిలో ధాన్యం కొనుగోలు కోసం ఎక్కడో కన్వర్షన్ భూములు లేదా పంచాయతీ చెరువులు, సొంత భూములు నెంబర్లు వేసేసి ఆనాడు ధాన్యం కొనుగోలులో కూడా గోల్మాల్ చేశారు.